ఒక అమ్మాయి ఒక అమ్మాయి నీ లైఫ్లో నుంచి ఒక్క రోజులో వెళ్ళిపోయిందంటే అది ఒక్కరోజు బాధ కాదని అర్థం చేసుకోండి. ఎవరైనా అమ్మాయి మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలని అనుకుందనుకో, మీరు ఆమె పైన కోపాన్ని అస్సలు ప్రదర్శించకండి. వెళ్ళిపోవాలనుకున్నా మౌనంగా ఉన్నా అస్సలు కోపాన్ని ప్రదర్శించకండి. ఎందుకంటే ఆమె మీద కోపాన్ని ప్రదర్శించే ముందు మీరు తనను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు అనేది విషయాన్ని మాత్రం ముందు మీరు ఆలోచించుకోండి, వెనక్కు తిరిగి చూసుకోండి. అప్పుడు అర్థమవుతుంది తను ఎంత భరిస్తే మౌనంగా ఉందో, ఎంత భరిస్తే మీ లైఫ్ నుంచి తను వెళ్ళిపోవాలనుకుందో అనేది ఆలోచించండి. మ్యాక్సిమం ఆడపిల్ల ప్రేమలో అయినా కావచ్చు, పెళ్ళిలోనైనా కావచ్చు, చాలా రోజులు హ్యాపీగా ఉండి మీతో చాలా రోజులు మాట్లాడుతూ నవ్వుతూ ఉండి ఒక్కసారిగా మౌనంగా అయిపోయింది, ఒక్కసారిగా మిమ్మల్ని వదిలి వెళ్ళాలనుకుందంటే అది మీరు పెట్టిన బాధ అయినా కావచ్చు, లేదంటే తనను మీరు అస్సలు గౌరవించట్లేదని కూడా కావచ్చు. సో ఇలాంటి సందర్భాలలోనే ఒక ఆడపిల్ల అలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది అర్థం చేసుకోండి. అంతేగాని కోపాన్ని మాత్రం ప్రదర్శించొద్దు. కోపాన్ని ఎందుకు ప్రదర్శించొద్దు అంటే ఆల్రెడీ మీ కోపాన్ని ప్రతి విషయాన్ని తను తట్టుకుంది, తట్టుకొని ముందుకు సాగింది, చాలా భరించింది. ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రేమించినప్పుడు తన గొంతు ఎంత వినిపించిందో మీకు, తన ప్రేమ ఎంత కనిపించిందో, ఆ గొంతు ఈరోజు మూగబోయింది, ఆ ప్రేమ మీకు కనిపించట్లేదు అంటే అక్కడే అర్థమై ఉండాలి మీకు, మీరు తనని ఎంత బాధ పెట్టారనే విషయం. ఒక అమ్మాయి ఎప్పుడు నవ్వుతూ మాట్లాడేది, నవ్వడం మానేసింది, మాట్లాడడం కూడా మానేసింది, దూరంగా ఉండడం మొదలుపెట్టింది. అంటే అక్కడ తను దూరమైన దానికంటే ఎంతవరకు తను బాధను తట్టుకున్నాననేదే ముఖ్యం. ఒక్కసారిగా దూరపు దూరం అయిపోయిన అమ్మాయిలు ఒక్కసారే అలా మారిపోరు. పదిసార్లు మీకు మాటల్లో చెప్పే ప్రయత్నం చేసింది, ఆల్మోస్ట్ కొన్నిసార్లు చెప్పింది కూడా, మీరు ఇలా ప్రవర్తించినా, ఇలా మాట్లాడినా, లేదంటే నన్ను అగౌరవపరిచినా కానీ నాకు బాధ అవుతుంది అని చెప్పింది. కానీ మీరు అవన్నీ పట్టించుకోలేదు, తనను గౌరవించడం మానేశారు, తనను అసలు పట్టించుకోవడం మానేశారు. సో ఆమె చెప్పిన ఏ మాట మీరు పట్టించుకోకుండా తనను ఇంకా ఇంకా బాధ పెట్టారు. అందుకే తను మౌనం అయిపోయింది. మీకు దూరం అవ్వాలి అన్న నిర్ణయం తీర్చు తీసుకుంది. అరే ఆమేంటిలే, ఆడామే కదా, సిల్లీ ఫెలో, ఆమె అలాగే చెప్తుందిలే అని మీరు అనుకున్నారు. కానీ తను అలా అనుకోలే. తను ఎంత తట్టుకుందో, తను ఎంత భరించిందో మాటల్లో చెప్పలేకే మౌనం ఎంచుకుంది. ఎన్నోసార్లు తను తన ఆత్మగౌరవాన్ని కూడా పక్కన పెట్టి మీతోటి మాట్లాడింది. కానీ మీరు తనకిచ్చిన బదులు ఏంటంటే నిశ్శబ్దాన్ని బదులుగా ఇచ్చారు. అది తను తట్టుకోలేకపోయింది. అందుకే ఆమె మాటలను మానేసింది, మౌనాన్ని ఎంచుకుందనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఒక అమ్మాయి తను ప్రేమించే ప్రేమించడం విషయంలో అయినా, ఆ వివాహ బంధంలో అయినా గౌరవం అనేది ఇవ్వకపోతే తను ఈ వ్యక్తికి దూరంగా ఉండడం మంచిదని నిర్ణయం తీసుకుంటుంది అనే విషయాన్ని తెలుసుకోండి. ఒక అమ్మాయి ఎంతలా ప్రేమిస్తుందో అంతలా తట్టుకుంటుంది ఏ బాధనైనా. ఎంత ప్రేమించిందో అంత తట్టుకున్నప్పుడు మీరు అంతే బాధను ఇవ్వగలిగితే సరిపోతుంది. కానీ అంతకు రెట్టింపు బాధను తనకిచ్చారు. అందుకే తను మీ నుంచి ఏది ఆశించకుండా చెప్పే ప్రయత్నం కూడా చేసింది. కానీ మీరే వినిపించుకోలేదు. లైట్ లైట్ తీసుకున్నారు. తనను తనను అగౌరవపరిచారు. ఏ అమ్మాయి అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, ప్రేమలో ప్రేమికుడైనా కావచ్చు, కానీ తను ఫ్రెండ్స్ ముందు, వాళ్ళ ముందు, వీళ్ళ ముందు అవమానపరచడం కానీ, అగౌరవంగా మాట్లాడడం కానీ, లేదంటే ఇంట్లో వాళ్ళ ముందు నువ్వెందుకు పనికిరావని ఇలాంటి సందర్భాలు వాడినా కానీ, తన బాధను మీకు చెప్పుకున్నప్పుడు మీరు పట్టించుకోకున్నా కానీ తను చాలా బాధపడిపోతుంది అనే విషయాన్ని మీరు చాలా లైట్ లైట్ తీసుకున్నారు, చాలా సిల్లీగా కూడా తీసుకున్నారు. ఒకటి చెప్తా వినండి, ఒక అమ్మాయికి బాగా విసుగొచ్చినప్పుడు తను మౌనంగా మీకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుందనే విషయాన్ని మాత్రం అర్థం చేసుకోండి. బాధ పెట్టడానికైనా అగౌరవపరచడానికైనా ప్రతి దానికి లిమిట్ అనేది ఉంటుంది. ఆడపిల్లే కానీ తక్కువ చేసి చూసుకు చూసి బాధ పెట్టడం మంచిది కాదు. ఒక అమ్మాయి మన నుంచి దూరంగా వెళ్ళిందంటే అది తన స్వార్థంతో కాదు, తన ఆత్మ రక్షణ కోసం వెళ్ళిందని అర్థం. తను ఇంతకాలం ఏ బంధంలో అయితే ఉన్నదో అందులో తన విలువ ఇంతకాలం తక్కువైందని అర్థం. నేను అందరి ఆడవాళ్ళ గురించి చెప్పట్లే, కొందరు చెడ్డవాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి చెప్పట్లే. ఫ్యామిలీ పరంగా కొంచెం లవ్లో ఉన్న వాళ్ళైనా కొంచెం ఆడపిల్లేగా అని చులకనగా చూడకుండా అర్థం చేసుకోండి. ఎక్కువగా బాధ పెట్టండి. ప్రతిదానికి లిమిట్ ఉంటుంది. తన గౌరవాన్ని తనకి ఇవ్వండి. ఎప్పుడైతే మీరు తక్కువ చేసి చూస్తారో అప్పుడే తను మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ నుంచి దూరం అవ్వాలనుకుంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా దూరం అవ్వాలనుకొని ఒక్కసారిగా మౌనంగా దూరం అయిపోతుంది. మీతో ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతుంది మీ లైఫ్లో నుండి.